సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎందుకు నువ్వు ఇలా ఒక్కదానివే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావు తల్లి? నీ కష్టాలన్నీ కూడా తీరతాయని నీ సాయి అంటున్నాడు, కానీ నీ కష్టాలు తీరటం లేదు అని చెప్పి ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు కదూ. నీ బాధలన్నీ కూడా తొలగ తొలగడానికి నేను ఒక విషయాన్ని నీకు చెప్పడం కోసం నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలని అనుకుంటున్నాను బిడ్డ. కొంచెం నాకు సమయాన్ని అనేది కేటాయిస్తావా? నాతో ఒక్కసారి వస్తావా? నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం మాట్లాడబోతున్నారు మనతో అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా రాత్రిపూట ఎప్పుడూ కూడా మనందరము కూడా ఏదైనా ఒక సమయంలో దిగులుగా కూర్చుంటూ ఉంటామండి. చాలా విచారిస్తూ ఉంటాం. ఎందువల్లంటే పొద్దున్నుంచి ఎంతో టెన్షన్తో పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే హడావుడండి. పని మీద పనులు, మనకి పిల్లల్ని చూసుకోవడం కానీ, హస్బెండ్ని చూసుకోవడం కానీ, అత్తమామల్ని చూసుకోవడం కానీ, అంతా పొద్దున్నుంచి అంత కష్టపడి ఉన్నా కూడా రాత్రి పడుకునేటప్పుడు మనకి ఏదైనా కొంచెం విచారాన్ని, అంటే కొంచెం ఒక విషయమైనా సరే మన కష్టపడే విధంగా ఉంటూ ఉంటుంది. అది ఎక్కువగా రాత్రిపూటే మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి విషయాలు నిజంగా అలా ఆలోచించేటప్పుడు మన బాధను ఎవరైనా చెప్పుకో వినడానికి కానీ చెప్పడానికి కానీ ఎవరైనా పక్కన ఉంటే బాగుండు అని అనిపిస్తుందండి. అటువంటి సమయంలో బాబాకి వినిపిస్తాయండి మన మాటలన్నీ కూడా. అందువల్ల ఎప్పుడైతే మనం ఒంటరి వాళ్ళం, మనకెవరూ లేరని మనం అనుకుంటూ ఉంటామో అటువంటి సమయంలో లేదు తల్లి, నీకు నేను తోడుగా ఉన్నాను, నువ్వు ఒంటరిదానివి కాదు, నీకు ఒక విషయాన్ని చెబుతాను, నువ్వు ఎప్పుడూ కూడా నీ కష్టాలను చూసి నువ్వు బాధపడుతున్నావు. అందువల్ల అటువంటి ఒక ఒంటరితనాన్ని కానీ నువ్వు పడే కష్టాలు పెద్ద కష్టమేమి కాదు, అది నీకు దగ్గర నుంచి నువ్వు పదే పదే వాటి గురించే ఆలోచించడం వల్ల నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. అలాంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే ఒక్కసారి నాతో ఒంటరిగా మాట్లాడు తల్లి, నిన్ను నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఇంకా ఏం చెప్పబోతున్నారనేది కూడా చూద్దాం. ఒక ఊర్లో అండి మనలాగా ఒక ఫ్యామిలీలో ఒక ముగ్గురు పిల్లలండి. అంటే ఒక తల్లిదండ్రు తల్లిదండ్రులకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అందులో చిన్న బిడ్డ అండి. ఆ చిన్న బిడ్డకి నిజంగా కొంచెం మొండితనం అనేది ఎక్కువ, ఎవరు చెప్పినా కూడా వినిపించుకోడు. అట్లాగా కొంచెం ఆపోజిట్గా ఉంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మా నాన్న లెక్క చేయకుండా అలా ఉంటూ ఉంటాడు. ఇంకా వా మిగతా ఇద్దరు పిల్లలు కూడా చక్కగా వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడ చెప్పినా సరే గుడికి వెళదామంటే గుడికి వెళ్ళడం కానీ, ఇంట్లో సహాయం చేయడం కానీ అలా చేస్తూ ఉంటారనమాట. ఈ మూడో మూడో పిల్లవాడండి ఒంటరిగా కూర్చుంటూ ఉంటాడు, ఎవరితోనూ కలవడనమాట. విడిగానే ఏ పని చేసినా కూడా తనొక్కడే చేసుకుంటూ ఉంటాడు. ఎవ్వరి సహాయము తీసుకోడు. ఒకవేళ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా ఎవరితో ఎవరినైనా సరే మనం తోడు తీసుకెళ్తాం కదా, అలా కూడా దేనికి కూడా ఎవరిని తోడు రమ్మనో లేదంటే కనుక ఒక కష్టం ఒక బాధని వచ్చినా కూడా వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పడం కానీ అలా చేయనే చేయడు. విచారంగా ఎప్పుడూ కూడా ఏదైనా సరే తన మనసులోనే పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడండి. నిజంగా అటువంటి పిల్లలతో దేవుళ్ళు మాట్లాడతారండి. ఎందువల్లంటే నిజంగా అలాంటి విషయం అనేది చాలా తప్పని, మన కష్టం మన మనసులో ఉన్న బాధ అనేది మనకి ఎవరితో అయినా చెబితే తొలగిపోతుంది అని చెప్పి బాబాని ఆ విషయంలో ఒంటరిగా ఉన్న ఆ మనిషిని ఆ పిల్లవాడితో మాట్లాడడం కోసం మారువేషంలో వచ్చారండి. ఆయన వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఎదురుగుండా కూర్చొని, నాయనా ఏంటి ఇలా విచారంగా ఉన్నావు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు, ఏంటి నీ బాధ నాతో చెప్పు అని అన్నప్పుడు అతను నా అదంతా ఏం లేదండి, నేను మామూలుగానే కూర్చున్నాను, నాకు అలా అలవాటు లేదు, నేను ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడను అని చెప్పేసి అని అన్నప్పుడు బాబా అతనికి ఆ పిల్లవాడికి ఒక కథ చెబుతాను నాయన వింటావా అని చెప్పేసి అని అడుగుతాడండి. అడిగినప్పుడు సరే నాయన కొంచెం ఒకసారి నాతో ఒంటరిగా రా, అలా వెళుతూ మాట్లాడుకుందాం అని చెప్పేసి బాబా మారువేషంలో వచ్చిన ఆయన వచ్చింది బాబా అని ఆ పిల్లవాడికి తెలియదు కదా. సరే మంచిగా ఎంతో ప్రేమగా చాలా తీయగా మాట్లాడతారండి మన బాబాగారు. అలాంటి మాటలు ఎంత మన్ ఎంత విచారంలో ఉన్న వాళ్ళనైనా సరే ఉత్తేజ ఉత్తేజాన్ని కల్పించి నిజంగా మనలో ఒక ఎనర్జీని తీసుకురాగలుగుతాయి అన్నమాట. ఇంకా బాబా ఆ పిల్లవాడి చేయి పట్టుకొని అలా నడిపించుకొని తీసుకువెళుతూ ఆ పిల్లవాడికి ఒక కథ చెప్తాడండి. నాయనా నీకు ఒక కథ చెప్తాను వింటావా? సరే నీ బాధలన్నీ నాకేం చెప్పొద్దు, నా నేను కూడా ఏమీ అడగను, సరే నీకు ఒక కథ మటుకు చెప్తాను విను అని చెప్పి, సరేనండి వింటాను చెప్పండి అని చెప్పేసి చెప్తాడండి. ఎప్పుడు కూడా అండి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఏదైనా మాటలు కానీ అడ్వైస్ కానీ సలహాలు ఇస్తూ ఉంటే మనకు కోపం వస్తూ ఉంటుంది. అదే నీకు కథ చెప్తాను వింటావా అని చెప్పేసి మనం అడిగామనుకోండి, ఆ కథ అయితే చెప్పండి చెప్పండి వింటామని చెప్పి పెద్దవాళ్ళం కూడా ఇప్పుడు అంత ఇంట్రెస్ట్గా బాబా చెప్పే కథలను మనం ఆలకిస్తున్నాం కదా. అలాగే ఆ పిల్లవాడు కూడా వింటాను అని చెప్పి బాబాతో పాటు ఒంటరిగా లేచి బాబా చేపట్టుకొని వెళుతూ ఉంటాడండి. వెళుతూ ఉన్నప్పుడు ఆయనకి ఆ పిల్లవాడికి ఒక అద్భుతాన్ని చూపిస్తాడండి. అది ఒక అద్భుతమైన ప్రపంచం అన్నమాట. అక్కడ లేని వస్తువు అంటూ ఏమీ లేదు. ఎంతో వరకు కూడా అన్నీ ఒక అద్భుతం అంటే ఎలా ఉంటుంది అని అంటే ఆ ఊర్లో నిజంగా అందరూ కూడా గొప్పవాళ్ళు, చాలా వరకు కూడా చాలా పెద్ద పెద్ద ఇళ్ళు, వాహనాలు, చాలా నీట్గా ఉంటుందన్నమాట ఆ ప్రదేశం చూడడానికి. అంటే గొప్పవాళ్ళు ధనవంతులు ఉండే ఒక ప్రదేశం అని కూడా చెప్పవచ్చు. ఆ ఏరియా మొత్తం బయట ఒక చీకటి ప్ర చీకటి టైంలో బాబా ఆట ఆ పిల్లవాడిని తీసుకువెళ్ళడం వల్ల ఆ ఇంట్లో లైట్లన్నీ కూడా వెలిగి చాలా అద్భుతమైన ఒక ప్రదేశంలాగా పెద్ద పెద్ద బిల్డింగులతో చాలా బాగా గాలి వీస్తూ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అటువంటి ఒక అద్భుతమైన ఒక ప్రదేశానికి లోపల అడుగుపెట్టగానే ఆ పిల్లవాడు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతాడనమాట. నాయనా ఒకసారి ఇక్కడ చూడు, అక్కడ ఎన్నో ఇళ్ళున్నాయి, ఇలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో వరకు కూడా నువ్వు ఎలా ఉంటారని అనుకుంటున్నావు నువ్వు అని అన్నప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడండి, అయ్యా అసలు మనసుకి చాలా సంతోషంగా ఉంది, ఈ ప్రదేశంలో అడుగు పెడితేనే ఎక్కడ లేని ఉత్సాహం సంతోషం వచ్చినట్టుంది. ఇంకా ఇళ్లలో ఉండేవాళ్ళు కూడా చాలా ధనవంతులు కాబట్టి వాళ్ళకి లోటు అంటూ ఏమి ఉండదు కదా బాబా, అందరూ సంతోషంగానే ఉంటారు అని చెప్పేసి ఆయనతో మా పెద్ద ఆయనతో మాట్లాడతాడండి. మాట్లాడినప్పుడు సరే నువ్వు నేను ఎవరికి కనపడము, నీకు ఒక ఇంట్లోకి లోపలికి తీసుకెళ్ళి నేను చూపిస్తాను రా అని చెప్పేసి ఒక ఇంట్లోకండి, చాలా అందమైన ఇల్లు అండి అది, చాలా పెద్ద ఇల్లు అనమాట. లోపలికి వెళ్ళంగానే లోపలే మెట్లండి, అంటే చాలా పెద్ద పెద్ద మెట్లు లోపలికి వెళ్ళడానికి, లోపలికి వెళ్ళగానే పెద్ద కార్పెట్ వేసి ఉండడం, లోపలే ఒక గార్డెను, అంతా కూడా అసలు చూడ్డానికి ఒక పెద్ద కోటేశ్వర్ల ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళంగానే ఎవరు కూడా అంత పెద్ద ఇల్లు అయినా కూడా వీళ్ళు ఎవరు కూడా కనపడరు కదా. అక్కడ బెడ్రూమ్లోకి లోపలికి తీసుకువెళ్తారండి బాబా ఈ పిల్లవాడిని. తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఒక పిల్లవాడు ఇలాగే ఇతనిలాగానే కూర్చొని విచారంగా ఆ బాల్కనీలో నుంచొని ఉంటాడండి. అప్పుడు బాబా చూపిస్తారనమాట. చూపించినప్పుడు అక్కడ చూడు నాయన, ఒక పిల్లవాడు నీకు కనిపిస్తున్నాడు కదా, అతను అక్కడ నుంచున్నాడు అని అన్నప్పుడు, నుంచొని చూస్తున్నాడు కదా, నీకేమనిపిస్తుంది అని అన్నప్పుడు, బాబా నాలాగానే అతను కూడా వచ్చేసి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు, అలా చూస్తూ ఉన్నాడు. అతను అక్కడ గాలి పీల్చుకుంటూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉండి రిలాక్స్ అవుతున్నాడు అనుకుంటా బాబా అని చెప్పేసి ఆయనతో అన్నప్పుడు, కాదు నాయనా, ఆ పిల్లవాడికి ఉన్న సమస్య ఏంటో తెలుసా, అందరూ ఉన్నారు, నీకైతే కనుక అందరూ ఉన్నారు మాట్లాడడానికి, కానీ నువ్వు ఎవరితోనూ మాట్లాడటం లేదు. కానీ ఆ పిల్లవాడికి ఎవ్వరూ లేరు. ఇంత పెద్ద ఆస్తి ఉన్నాయి, ఆస్తి అంతస్తులలో ఇంట్లో లేని వస్తువు అంటూ ఏమీ లేదు. నువ్వు వల్ల ఆ పిల్లవాడికి ఉన్న లో లోటు ఏంటో తెలుసా, వాళ్ళ అమ్మా నాన్న ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. ఇంకప్పటి నుంచి ఇతని ఆస్తి కోసం ఎంతోమంది ఆ పిల్లవాడిని ఎప్పుడు చంపేద్దామా, ఆస్తి అనేది మనం ఎప్పుడు కాజేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆ పిల్లవాడికి తెలియదు అతను కొన్ని రోజుల్లోనే చనిపోబోతున్నాడు అన్న విషయం అతనికి తెలియదు. కానీ అలాగా అంత కష్టపడుతూ అతనికి కొన్ని విషయాలు అంటే నాకు అమ్మా నాన్న లేరు, ఉంటుంటే బాగుండేది అని చెప్పి అతను ఆలోచిస్తూ అలా నిలబడిపోయాడు. ఇంత ఆస్తి ఇంత హంగా ఉన్నా కూడా మనకి నిజంగా మాట అంటూ మాట్లాడుకోవడానికి కానీ ఎవ్వరూ లేరు. ఇంత పెద్ద బంగ్లాలో ఒక్కడే అతను నుంచున్నాడు. నలుగురు ఐదుగురు పని మనుషులు ఉన్నా కానీ అయిన వాళ్ళతో సమానం కాదు కదా. అలాగా అన్ని విషయాలు ఉన్నా కూడా అతను మిస్ చేసుకునే ఒక విషయం ఏంటి అని అంటే అయిన వాళ్ళని, నిజంగా తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేక లేరని బాధపడుతూ ఉన్నాడు. కానీ నీకు ఉన్న జీవితం ఏంటి అని అంటే చక్కగా తల్లిదండ్రులు ఉన్నారు, తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, అతను చెప్పుకోవడానికి ఎవరు మనుషులు లేరని బాధపడుతున్నాడు. నీకు అందరూ ఉండి కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఎవరితో కూడా చెప్పుకోలేకపోతున్నావు. అందువల్ల ఇలాంటి ఒక మంచి మంచి చూడడానికి పైకి అందరూ హ్యాపీగా ఉన్నారు బాబా, పెద్ద పెద్ద కార్లలో బంగ్లాల్లో తిరుగుతున్నారు, వాళ్ళకి ఏం కష్టం ఉంటుంది అని చెప్పేసి నువ్వు మనసులో అనుకుంటూ ఉన్నావు. నీ బాధ ఏంటో నాకు తెలుసు. అందరి పిల్లల్లాగా నీకు కూడా పెద్ద బంగ్లాల్లో ఉండాలి అని ఒక ఆశ అనేది ఉంది. అది నీ తల్లిదండ్రులతో షేర్ చేసుకోలేకపోతున్నావు. నీ కోరికల్ని, మనసులో ఉన్న మాటని బయటకు చెప్పలేకపోతున్నావు. అందువల్ల ఎలాంటి విషయం ఉన్నా కూడా నువ్వు చూసేవన్నీ కూడా పై పై మెరుగులే నాయనా, లోపలికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది ఎంత కష్టం ఉంది అనేది. అందువల్ల నువ్వు ఒక్క చిన్న విషయమైనా సరే కష్టమో నష్టమో అన్నీ కూడా తల్లిదండ్రులతో చెప్పు. లేదంటే లేదంటే నీ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడు. నీకు ఎవరితో ఇష్టమని అనుకుంటున్నావు వాళ్ళతో మనసు విప్పి మాట్లాడు. మనకి ఉన్నంత వరకే తల్లిదండ్రుల విలువ, వాళ్ళ విలువ మనకి తెలియటం లేదు. ఆ పిల్లవాడు చూడు అంత ఆస్తి ఉన్నా కూడా చెప్పుకోవడానికి తల్లిదండ్రులు లేరు అని అన్నప్పుడు తల్లిదండ్రులు మీదట వస్తారా? అందువల్ల నీకు అతనికంటే ఎక్కువ భాగ్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాడు. అందువల్ల వాళ్ళని ఉన్నంత వరకు కూడా నువ్వు జాగ్రత్తగా చూసుకో. వాళ్ళని వాళ్ళ ప్రేమాభిమానాలు అనేది ఇప్పుడు నువ్వు పొందలేకపోతే ఇంకెప్పుడు నువ్వు పొందలేవు అని చెప్పి బాబా అతనికి తెలియజేస్తాడండి. అతని విచారానికి కారణం అదేనమాట. అతనిలో మా మనసులో ఉన్న మాట బాబా గ్రహించి ఆ టైంకి అక్కడికి వెళ్ళి ఒంటరిగా తీసుకువెళ్ళి ఎవరు చెప్పినా కూడా వినిపించుకొని ఆ మాటల్ని బాబా చెప్పి ప్రాక్టికల్గా చూపించినందువల్ల ఆ పిల్లవాడు అర్థం చేసుకోగలిగాడండి. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న ప్రేమాభిమానాలు తెలుసుకొని అప్పటి నుంచి కూడా అందరితో చక్కగా కలివిడిగా కలిసిపోతూ చక్కగా నవ్వుతూ పేలుతూ మాట్లాడడం అనేది జరుగుతుందనమాట. నిజంగా మనందరము కూడా విచారిస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి ఎందుకు బాధపడుతూ ఉంటామో కూడా మనకి తెలియదు. అందువల్ల ఎలాంటి విషయమైనా సరే మనకి నచ్చిన వాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరా, బాబా విగ్రహం ముందు వెళ్ళి కూర్చోండి, బాబాతో మాట్లాడండి, ఒంటరిగా మాట్లాడండి. ఎవరూ లేనప్పుడు ఏమీ తప్పులేదు. కష్టమైనా సరే సంతోషమైనా సరే, మీ ఇంట్లో ఒక చిన్న విషయం, ఒక బాధాకరమైన విషయం జరిగినా, ఒక సంతోషమైన విషయం జరిగినా బాబాతో మాట్లాడండి. ఆయన వింటారండి మన మాటలు, విని మనల్ని కూడా పలకరిస్తారనమాట. అందువల్ల మీ బాధని మీ మనసులోనే పెట్టుకోకుండా విచారంగా కూర్చోకండి. చక్కగా సంతోషంగా నవ్వుతూ పేలుతూ అందరితో కలిసి ఉండండి అని చెప్పి చెప్పడం కోసమే బాబా మనకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.